మీరు అంటుంది ఇట్లా వెడల్పు.
Thank you.
మా ఇట్లా తిరగండి, ఇట్లా తిరగండి, ఆబకు.
చాలా సంతోషం మా కోసం మీరు కంకణం కట్టుకొని.
ఇట్లా తిరగండి పిల్లలు.
అమ్మ మీరు ఇవ్వండి మా. Thank you, thank you dear. First వీళ్ళు ఏదో చెప్తున్నారంట మేడం, ఇది ఒక్కటి వినేసి మనం టెంపుల్లోకి వెళ్దాం. గుడిని బడిని కాపాడాలంటే, గుడిని బడిని కాపాడాలంటే, గుడిని బడిని కాపాడాలంటే, గుడిని బడిని కాపాడాలంటే, గుడిని బడిని కాపాడాలంటే మాతా కీ భారత్ మాతా కీ.
Prime Minister of India.
మా టైం మా టైంలోనే ఇంకా అంతంత మాత్రం మేడం, వీళ్ళ టైంకి ఇప్పుడు కోలుకొని ఉంటున్నారు ఒక టూ ఇయర్స్.
Bharat Mata को, भारत माता की, भारत माता।
ఇంతవరకు అనేది అంటే మోడీ గారు వచ్చి టూ ఇది రెండోసారి, ఇది మూడోసారి ఎన్నిక కావాలని మా సంకల్పంతో మనం ఫస్ట్ ఏ ఫర్ యాపిల్ అని అట్లా నేర్చుకుంటున్నాం. చిన్న పిల్లలు ఇప్పటి నుంచి కూడా ఎంత ఫార్వర్డ్గా ఉన్నారో ఒక్కసారి madam. A for
Ayodhya Rama, Balarama, Chinmaya Rama.
B for C for ఇలా మేము ఏ ఏ టు జెడ్ వరకే కాదు మేడం, మీకు డౌట్ ఉంటే ఎక్కడ నుంచి అన్నా అడగండి. ధర్మం నిలబడడానికి ఇప్పుడు కలియుగ జనరేషన్ వచ్చేసింది మేడం. మోడీ గారి వల్లనే ఆ ధర్మం నిలబడుతుందని మేము కూడా మనస్ఫూర్తిగా నమ్ముతున్నాం. జై మోడీజీ, జై మోడీజీ. మా అడుగడుగునా మా మందా రాజ్యలక్ష్మి మేడం గారు ఎలా అయితే లీగల్ రైట్స్ ద్వారా పోరాడుతున్నారో ఆవిడ వెనక ఉండి ఒక ప్రతి ఒక్కరూ కూడా ఇంటింటికి ఒక మందా రాజ్యలక్ష్మి తయారు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. న్యాయం కోసం అడుగంటున్నా మా మేడం వెనకనే నడుస్తామని ఈ మూలంగా మీడియాకు తెలియజేసుకుంటున్నాం. కోరుకోవడం ఒకటే, నెక్స్ట్ మోడీజీ వస్తేనే మనకు ఫస్ట్ గోవులకు జరగాలని ఒక సంకల్పం మేడం. రోడ్డు పక్కన గోవులు ఉండిపోతున్నాయి, యజమాని ఉంటే గోవు యజమాని దగ్గర ఉండాలి లేదా గోశాలలో ఉండాలి అనేదే మా సంకల్పం. ఈరోజు ఇంతమంది వచ్చాం కాబట్టి మీ ద్వారా గో నినాదం చేపిద్దామని అది మా పర్సనల్ రిక్వెస్ట్ మేడం. జై గోమాత, జై గోమాత. గోహింస వద్దు, గోహింస వద్దు, గోసేవే గోసేవే గోసేవే. జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ. మిమ్మల్ని అంటే రూల్ ప్రకారం అయితే ఉంది కానీ చాలా చోట్ల రోడ్డు పక్కనే ఉండిపోతున్నాయి మేడం.
వచ్చారంటే ఇంకా బలపడుతుంది అది.
వాటిని సేఫ్ జోన్లో ఉంచే బాధ్యత మీ అందరూ తీసుకోవాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాం మేడం. నమస్కారం మేడం గారు. ఇది ఇప్పుడు ఇలా ఒక్కసారి కాదు కానీ చాలాసార్లు ధర్మం కోసం, న్యాయం కోసం ప్రతి అడుగు అడుగు వేసుకుంటూ తను ఓనుగా లేడీ అయి ఉండి కూడా సొంతంగా డ్రైవ్ చేసుకుంటూ రావడం చాలా హ్యాపీ అనిపించింది. ఇంతమంది మహిళలకు ఒక ఆదర్శంగా నిలుస్తున్నారు మేడం. ధర్మం కోసం, న్యాయం కోసం మేడం ఎలాగైతే నిలబడతారో వారి కోసం కూడా మేము అలాగే నిలబడతామని ఈరోజు తెలియజేస్తూ, మేడం గారు కాశీలో కడుతున్న శివాలయం కూడా మా అందరినీ తీసుకుపోవాలని వేడుకుంటున్నాము. మేడం ఇన్వైట్ చేస్తారని రిక్వెస్ట్గా మేడం ఇప్పుడు అందుకే మన వాళ్ళంతా కూడా మీకు
మీరు మీరు ఇట్లా ఏంటి మీడియాలో మార్చి చెప్తున్నారు? నేను ఆల్రెడీ మిమ్మల్ని ఇన్వైట్ చేశాను.
<laughs>
ఇన్వైట్ అంటే స్పీకర్ ముందుంటే వేరేలాగా చెప్తారా?
లేదు మేడం, తప్పకుండా నేను మేమంతా రావాలనే సంకల్పం.
మీరు ఆల్రెడీ మీ మీ కోలాటం టీం కానివ్వండి, ఏదైనా కానివ్వండి, మీరు అందరూ నేను చెప్పాను ఆల్రెడీ కౌశల్య గారికి, మేము మీకు టికెట్లు బుక్ చేసి ఇస్తాము, మీరు అందరూ రండి, మా ఆశ్రమంలో ఉండండి.
మాతాజీకి, మాతాజీకి, మాతాజీకి.
శివుడు శివుడు వచ్చి ఏ ఒక్కరిది కాదు, మీరందరూ కూడా ఎన్నో లక్షల మంది ఆయన్ని సాగనంపి పూజలు చేసి అక్కడికి పంపించారు. ఒక నేను ఇప్పుడు ఈవినింగ్ అక్కడ రూమ్కి వెళ్ళాక మీకు చూపిస్తాను వీడియోని. నూట ఎనభై అడుగుల్లో శివలింగం కట్టిస్తున్నాం. సో ఆకా ఆకాశాన్ని అంచులకు తెలిసేట్టుగా. సో నూట ఎనభై అడుగులు ఎత్తు, నూట నలభై ఆరు అడుగులు ఎడల్పుతో ఒక శివలింగం కట్టించి దాంట్లో మనం పట్టుకెళ్ళి శివుడిని స్థాపన చేస్తున్నాం అనమాట. అందువల్ల మీ అందరికీ ఆల్రెడీ చెప్పాను. అక్కడ యాక్చువల్గా ఈ శివరాత్రికి నేను పిలవాలనుకున్నాను, మళ్ళీ ఇంకొక దేశ సేవ వచ్చింది కాబట్టి నేను చేయలేకపోయాను. శ్రావణ మాసంలో అక్కడ రుద్రాభిషేకం జరుగుతుంది. ఆ శ్రావణ మాసంలో లాస్ట్లో రథయాత్ర చేస్తాం మేము. దానికి మీ అందరికీ కూడా ఫస్ట్ నుంచి నేను టికెట్లు అందరికీ ఎంతమంది వస్తారో అంతమందికి నేను బుక్ చేసి మీరు అక్కడ వచ్చి ఉండి మీ కోలాటం అవ్వండి, భరతనాట్యం కానివ్వండి, మీ పాటలు కానివ్వండి, అక్కడ మీరు భజనలు చేసి మూడు రోజులు ఉండి మీరు వెళ్ళండి.
తప్పకుండా మేడం. Thank you thank you madam.
Madam ऐसे पादयात्रा करेंगे दिल्ली तक।
పాదయాత్ర చేయొచ్చు కానీ కానీ టైం లేదే, ఎలక్షన్ మేలో వచ్చేస్తే మన
జై శ్రీరామ్, జై శ్రీరామ్.